ఇప్పుడు మీరు చూసారు అంటే ఒక రైతు బిడ్డ పోయినప్పుడు, కామన్ మ్యాన్ పోయినప్పుడు నేను మాట్లాడనీకి ట్రై చేసిన కొంచెం దూరంగా ఉన్నప్పుడు శివాజీ అన్న నాకు మాట తీరు గట్టిగా ఇచ్చాడు. గేమ్ పరంగా వచ్చిన శివాజీ అన్న గేమ్ గురించి మాట్లాడు, మేము మాట్లాడుకుంటాం. నేను బాధగా ఉన్నప్పుడు సపోర్ట్గా గట్టి సపోర్ట్ ఉంటే ఏదైనా మనం చేయొచ్చు. శివాజీ అన్న నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు, నువ్వు ఎందుకు ఏడుస్తావు, ఇట్లా నాకు ఒక ధైర్యం ఇచ్చిండు చాలు కదా. ఇప్పుడు అంతమందిలో వాళ్ళు ఎవరెవరో నాకు ఏం తెలియదు. శివాజీ అన్న అంటే అరే హీరో, ఆ హీరో వచ్చి నాతోని ఫస్ట్ మాట్లాడి నాకు లోపల ఉంది సంతోషం. అవును కాదనలేగా, బరాబర్ చేసిండు.
ల్యాండ్స్ కానీ వచ్చాయంట, నిజమేనా అది?
వచ్చినాయి మీరే తీసుకోరు, నాకు వచ్చినాయి నేను చెప్పినా కదా అవి నాకే, అమ్మకు బాబుకి ఇచ్చినాయి నాకే, ఇంకేమైనా వస్తే మీరే తీసుకోరు. మరి ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, ఎవి వచ్చినాయి, ఏవేవి వచ్చినాయి, ఏమొచ్చినాయి చెప్పురి, చెప్పురి ఏమొచ్చినాయి. ఇప్పుడు ఆ కాక నిన్న ఆడికి వచ్చినప్పుడు యాదగిరిగుట్టలో ప్లాట్ అన్నారు, తర్వాత కమిషన్ నువ్వు అమ్మి పెట్టాలంటాను. నేనేమన్నా భూముల దందా చెప్తున్నానా, పొలం పని చేస్తానా, నాకు అర్థం కాదు. అదే నేను నిన్న వచ్చి అన్నాడు కదా ఆయన అన్నాడు, నాకు తెలియదు ఫోటో తీద్దామని వచ్చి మీ మీడియా వాళ్ళే ఎవరో ఎన్టీఓ ఏటీఓ వాళ్ళు వచ్చినప్పుడు నేను ఈయన వచ్చినప్పుడు ఆయన అంటాడు ఈయనకు ఫ్లాట్ ఇద్దాం అనుకున్నా, మరి రిజిస్ట్రేషన్ అంటే ఆలోచిస్తామంటాడు. ఏం లేదు వాళ్ళు అడగంగానే ఆలోచిస్తాం ఎన్నో చెప్తారు. ఆయన దాని గురించి ఆయన గుర్తుంది కదా, ఆయన దగ్గర పోయి మీరే తీసుకోరు, అది నాకు వద్దు.
ప్రశాంత్
అయ్యో అయ్యో నేను రైతు బిడ్డగానే ఉంటా వద్దు. అంటే నువ్వు అప్పటి నుంచి చూడలేదా అన్న, మధ్యలో వచ్చినావు కదా కదా. అమ్మ బాబు వీళ్ళు గుండె ధైర్యమే నన్ను ముంగట నడిపించింది, మీ ప్రేమనే గెలిపించేటట్టు చేసింది.
అన్నా అన్నా మీ ఫ్యాన్స్ వల్ల next year Bigg Boss ban చేయాలని చాలా మంది అనుకుంటున్నారు.
అన్న గట్టి సపోర్ట్. ఇంకా మహేందర్ అన్న, మహేందర్ అన్న,
ప్రశాంత్ అన్న, మీ ఫ్యాన్స్ వల్ల నేను చేసిన అరాచకానికి నెక్స్ట్ బిగ్ బాస్ ఆగండి బ్రో, నిన్న చేసిన మీ ఫ్యాన్స్ చేసిన పనులకి నెక్స్ట్ బిగ్ బాస్ కి రద్దు చేయాలని చాలా మంది వాదిస్తున్నారు. మీకు దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
ఎవరు ఇప్పుడు నేను మళ్ళీ అది ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఎవరెవరు చేసిర్రో నాకేం తెలియదు. నా పేరు చెప్పి ఇప్పుడు తర్వాత నీ పేరు చెప్తుండొచ్చు, మీరు ఏదేదో అంటుండొచ్చు, నాకు ఏం తెలియదు అసలు. నేను ఎన్నింటికి వచ్చినా మీరు ఒకసారి చూడొచ్చు టైం ఇట్లా. మీ ఛానల్ వాళ్ళు ఇట్లా కొన్ని వీడియోలు పెట్టిర్రు మనోళ్ళు ఛానల్ వాళ్ళు, అది ఏ టైంకి వచ్చిందో ఇట్లా తెలుసు. నేను అంతటా దింపిర్రు, నాకు మొత్తం దింపిర్రు, దింపి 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 ఇంటికి పోమంటే అట్లా ఎట్లా పోతా? నాకు ఎవరో తెలియదు. చాలా మంది వచ్చిర్రు అంటే ఇప్పుడు ఇంతమంది వచ్చిర్రు. నా ఇప్పుడు అట్లా అట్లా కాదు, ఇప్పుడు నన్ను చూడడానికి వచ్చిన వాళ్ళు ఇట్లా పోలీసు వాళ్ళు కొట్టిర్రు, మరి అదేంది మీరు చెప్పారు? ఒక్కొక్కరు ఎట్లా కొట్టిర్రు అంటే నేను వాళ్ళు కొట్టిర్రు అని చెప్పాలా? ఎట్లుంటది? ఇది తప్పు కదా. ఎవరో వాళ్ళు కొడితే నా పేరు చెప్తే నేనేం చేయాలి చెప్పు? అన్న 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 అది మీరే చెప్పాలన్న, మీరే చెప్పాలి.
మీ ఒపీనియన్ ఏంటి అన్న? అంటే ప్రతి ఒక్కరు కామన్ మ్యాన్ బిగ్ బాస్ అంటే సెలబ్రిటీ షో కదా, సో ప్రతి ఒక్క కామన్ మ్యాన్ వెళ్ళాలనుకుంటారు కదా, సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి అంటున్నావు?
ఇప్పుడు నేను కామన్ మ్యాన్ ఖచ్చితంగా ఉంటారు కదా, పోతే ఎవరైనా సపోర్ట్ చేస్తారు.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అన్న, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఫస్ట్ నుంచి స్టార్ట్ వరకు.
మీరు మొత్తం చూసిర్రు, మళ్ళీ ఎక్స్పీరియన్స్ చెప్పమంటే ఏం చెప్పాలి?
మీరు ఎవరిని అప్రోచ్ అయ్యారు, ఆ ప్రాసెస్ ఎట్లా జరిగింది ఏంటంటే చెప్పండి.
ఏంటి ఏంటి?
బిగ్ బాస్ హౌస్లోకి మీరు వెళ్ళడానికి మీరు ఎట్లా కష్టపడ్డారు అంటే మీ వీడియోస్ ద్వారా కాదు, బిగ్ బాస్ టీమ్ ని మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు అన్న, బిగ్ బాస్ టీమ్ ని మీరు
అది మీకు తెలిసిన ఇట్లా కావాలని అడుగుతున్నారు నాకు తెలుసు. అబ్బాబాబాబాబాబా. అమ్మా, ఇప్పుడు నీకు యూట్యూబ్ ఛానల్కి ఎంత సబ్స్క్రైబర్ ఉన్నారు చెప్పన్నా? ఎంత ఉన్నారు అన్నా చెప్పన్నా. ఇప్పుడు అందరికీ నువ్వు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని ఉంది, మరి నువ్వు అందరికి సపోర్ట్ చేయాలి కదా. చేస్తావా? చెప్పన్నా, చెప్పు చెప్పన్నా, చెప్పన్నా, చెప్పరా? అదే వాళ్ళు ఇట్లా అందరు సపోర్ట్ చేయాలి అన్న. అన్న చెయ్యాలని చెప్పలే కదా, నేను అందరికీ చేస్తానే చెప్తానా? అరే
మినీ మ్యాక్స్ అని ఉండరా? ఉన్నాడు ఉన్నాడు.
వాళ్ళగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళదే, ప్రయత్నించాలి. ఇప్పుడు కష్టపడితేనే ఏదైనా మనం చేయగలుగుతాం. కూర్చొని నాకు అన్నం రావాలి అది రావాలంటే ఏదైనా వస్తుందా? నువ్వు అన్నే ఉంటావు, అది అన్నే ఉంటుంది. అట్లా ఇప్పుడు చెప్పినా కదా మీకు ఆన్సర్ చెప్పిన. అరే నువ్వు నా ఎంబడి ఉండే ఉంచుకున్నావా బాబు? ఓకేనా? అందరు మంచోళ్ళే, మీకు తెలుసు. ఇక మళ్ళా వరస్ట్ అది నేనేం చెప్పలేను, బిగ్ బాస్కి మాత్రమే చెప్తా. ఓకేనా? ఎవరు? చాలా మంది నా కోసం వచ్చిన వాళ్ళు, thank you so much. Me media నాకు సపోర్ట్ చేసింది. Thank you so much media మిత్రులందరికీ, యూట్యూబ్ ఛానల్ అందరికీ, మీరందరూ సపోర్ట్ చేసారు. నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. నేను గెలవలే, మనం అందరం గెలిచినాం. మీరు చాలా దూరం నుంచి వచ్చారు. అక్కడ హనుమాన్ గుడి కాడ భోజనం ఏర్పాటు ఉంది, తినేసి పోయి నేను సంతోషంగా ఉంటా. మీ సంతోషం కోసం ఎంత దూరం వచ్చినా మీరు తినే పోవాలా, సరేనా? తింటారు కదా, తినాలా, తినిపోరు. మీరు ఇట్లా మిమ్మల్ని అడగలేదు అన్నారు మళ్ళా మీరు అందరూ. కొంచెం టైం పడుతుంది నాకు, కొంచెం నేను ఫ్రీ అయినాక మీ అందరితో మాట్లాడితే. Thank you so much. ఏమన్నా మేము మీకు ఇబ్బంది పెట్టిన ఉంటే, అంటే పొద్దుగాల నుంచి ఇంతగానం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా, సారీ. ఎందుకంటే మీ ప్రేమ దూరు కూడా నాకు గొప్ప, కానీ ఎంతసేపు ఆగిర్రు.
మా కొడుకు బిగ్ బాస్ కాదు, టిక్ టాక్ తీసినప్పటి నుంచి నాకు ఫుల్ సంతోషం. మీకు మీ మీడియా వాళ్ళకు దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని పొద్దున్న నుంచి ఆపుకున్నందుకు సారీ మీ అందరికీ. రోజు రారి, నేను రోజు ఇస్తా ఇంటర్వ్యూ.